ఈ కాకరకాయలు ముక్కలు కట్ చేసి పెట్టాను. అయితే ఒక పెద్ద ముక్క పక్కన పెట్టాను. అది ఎందుకు పెట్టాను అన్నది తర్వాత చెప్తాను. ఇక మార్కెట్లోకి వాక్కాయలు వస్తున్నాయి. మనకి చాలా ఆశ్చర్యం కలిగించే విషయం కదా, తేనె పంచదార పానకంలో వాక్కాయలు నానవేస్తే అవే చెర్రీస్ అనుకుని చాలా భ్రమపడేవాళ్ళం. అయితే నాకు ఒక 15 ఏళ్ల కిందటే తెలిసిందిలేండి ఆ నిజం. ఇవి పావు కిలో 30 రూపాయలు అనమాట. అయితే ఒక 30 కాయలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ వాక్కాయలతో పప్పు చేశానమాట. చాలా బాగుంటుందండి, మామిడికాయ పప్పులాగే ఉంటుంది, అందరికీ తెలుసు అనుకోండి. కాకరకాయలైనా ఏవైనా సరే మనం ఆహారంలో చేర్చుకున్నాము అంటే అవి ఎలా ఉన్నాయో అలాగే తినాలి. కానీ అలా తినలేం కాబట్టి ఉప్పు, కారం, పులుపు అవి యాడ్ చేసుకుంటూ ఉంటాం. అంతే తప్ప చేదుపోయే విధానాలు ఏమీ పాటించద్దు. కాకరకాయల గురించి కమ్మటి కబుర్లు, కమ్మదనం ఏంటండి, చేదు నిజాలంటారా? పోనీ అవే అనుకోండి. ఆ విషయాలు, చిట్టుబూరెలు, అదే మైసూర్ బోండా అండి, వాటి గురించి మైదా వాడకుండా ఎలా చేసుకోవచ్చన్న ఒక మంచి విషయం. అంటే ఇదివరకు నేను చెప్పాను కదా, ఆ విషయం కాదు, అందులోనే ఇంకో పద్ధతి కనిపెట్టాను, ఆ విషయం. ఈ పెసరట్లు మొన్నొకరోజు చాలా బాగా వచ్చాయి. కొత్త వస్తువు వేసాను, అది వేస్తే ఎలా ఉంటాయో అంటుకుపోతాయేమో అని భయపడ్డాను, కానీ ఎక్సలెంట్గా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆ విషయం, ఇవన్నిటితో కూడిన ఒక వీడియో ఉంటుంది మన ఛానల్లో. ఛానల్ పేరు కింద ఉన్న ప్లే సింబల్ క్లిక్ చేస్తే మీరు ఆ వీడియో చూడొచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. ఇకపోతే ఈ రోజు నాకైతే పొటల్స్ వేయించుకున్నాను. విహారి ముంబై వెళ్ళిపోయాడు, నృహరి ఆఫీస్కి వెళ్ళిపోయాడు, మళ్ళీ నేను ఒక్కదాన్నే వంట అనమాట నా కోసమే. అందుకని ఇలాగ చాలా లేట్ అయింది, చాలా పని అయింది. పొటల్స్ వేయించుకొని ఆవకాయతో తినేసాను. ఇంకపోతే మధ్యాహ్నం 2 దాటిపోయింది కాబట్టి రాత్రి ఓట్స్తో సరి. అందరికీ శుభరాత్రి.